సంక్రాంతికి విడుదలైన మరో భారీ చిత్రం బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ mangalagiri విజయ డీలక్స్, అన్నపూర్ణ థియేటర్స్లోను, తుళ్ళూరు తులసి థియేటర్లోనూ ఆదివారం ప్రదర్శించబడింది. తొలి రోజు siti news ప్రతినిధులు ఆయా థియేటర్స్ వద్ద ప్రేక్షకుల టాక్ను తెలుసుకున్నారు.
సినిమా చాలా బాగుందండి. అందరూ బాలయ్య అభిమానులు ఫ్యామిలీతో చూడొచ్చు. సెంటిమెంట్ ఉంది, ఫైట్స్, యాక్షన్స్ అన్నీ ఉన్నాయి. సో సంక్రాంతికి మంచి బ్లాక్ బాస్టర్ అవుతుంది. దాంతోపాటు మిగతా సినిమాలు కూడా సూపర్ హిట్ అవ్వాలి. అందరూ వచ్చి హ్యాపీగా చూడొచ్చు. ఓకే.
సినిమా బ్రహ్మాండమైన సూపర్ డూపర్ అండి. ఈ పండగ వేళ ప్రతి సంవత్సరం బాలయ్య బాబు సినిమాతో ఎంతో ప్రజలు, అమరావతి రాజధాని రైతులు చాలా ఆనందంతో ఈ సినిమా చూడాలని వచ్చామండి. జై బాబు, జై బాబు.
మందడం అంది మాది. అది సినిమాకి వచ్చాము. సినిమా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం బాగుంది, ఎక్కువ బాగుంది. సెకండ్ హాఫ్ కూడా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఎక్కువ నచ్చింది.